మాజీ మంత్రి వైసీపీ కీలక నేత kodali నానికి బిగ్ షాక్ తగిలింది. kodali నానిపై లుకౌట్ నోటీసులు జారీ అయ్యాయి. కృష్ణా జిల్లా ఎస్పీ గంగాధర్ ఈ లుకౌట్ నోటీసులు జారీ చేశారు. వైసీపీ హయాంలో నాని అక్రమాలపై విజిలెన్స్ విచారణ జరుగుతున్న నేపథ్యంలో ఆయన కదలికలపై నిఘా పెట్టాలని ఇటీవల టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు ఫిర్యాదు చేశారు. అనారోగ్య సమస్యల పేరుతో నాని అమెరికా వెళ్లి ప్రయత్నం చేస్తున్నారని, నాని పాస్పోర్ట్ సీజ్ చేయాలని కోరారు. వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేసిన నాని టీడీపీ నేతలపై నోరేసుకొని పడిపోయేవారు, బూతులతో రెచ్చిపోయేవారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లను చెప్పలేని రీతిలో అసభ్య పదజాలంతో నాని దూషించేవారు. ఇక అధికారం అండ చూసుకొని నియోజకవర్గ పరిధిలో అనేక అక్రమాలు చేసేవారు. అడ్డు అదుపు లేకుండా వ్యవహరించారు. నానికి చెందిన మట్టి గ్రావిల్ మాఫియా పెద్ద ఎత్తున దందాలు చేసింది. వేల కోట్ల ప్రజాధనాన్ని నాని ఆయన అనుచరులు వెనకేసుకున్నారు. ఇక వైసీపీ అధికారం కోల్పోయిన వెంటనే kodali nani సైలెంట్ గా అయిపోయారు. పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. నియోజకవర్గానికి సైతం దూరం అయ్యారు. అనారోగ్య కారణాల పేరుతో ఇటీవల ముంబైలో శస్త్రచికిత్స చేసుకున్నారు. విశ్రాంతి పేరిట ప్రస్తుతం హైదరాబాద్కు పరిమితమైన నాని త్వరలోనే మెరుగైన చికిత్స కోసం అమెరికా వెళ్లారంటూ ప్రచారం జోరందుకుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీ అలర్ట్ అయింది. రాష్ట్ర వ్యాప్తంగా నానిపై పలు స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. దీంతో నాని అమెరికా పారిపోయేందుకు ప్రయత్నాలు చేస్తున్నారంటూ టీడీపీ పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో పోలీసులు నాని దేశం విడిచి వెళ్లకుండా లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇక kodali nani అరెస్టుకు సైతం ముహూర్తం ఫిక్స్ అయినట్లేనని సమాచారం.